V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Vice president గారు నాకు ఫోన్ చేసి పిలిచిండు. పిలిచి చెప్పేసి ఈ జనరల్ బాడీలో మిమ్మల్ని అపాయింట్ చేసినాము, దాన్ని మేము అపాయింట్మెంట్ లెటర్ ఇస్తున్నాము, ఆఫీస్కు రమ్మని చెప్పేసి అన్నారు. నేను రెండు గంటలకు వచ్చిన ఇక్కడ నైన్టీన్త్ రోజు వచ్చి నేను అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాను. తీసుకొని నేను నోటిఫికేషన్ ప్రిపేర్ చేసి నాలుగుకి ఎలక్షన్ పెట్టమని చెప్పిండు. నాలుగు పోస్టు మాత్రమే రిటైర్ అవుతున్నారు కాబట్టి నాలుగుకి పెట్టాలా, అదేంటంటే ఎక్స్పైరీ అవుతుంది, ఎక్స్పైరీ లోపల పెట్టాలా అంటేనే ఇంత లాంగ్ టైం ఇచ్చేసి నేను ఎలక్షన్ పెట్టాను. అది కూడా ఇప్పుడు నామినేషన్స్ థర్టీన్త్ అని పెట్టినాను. Withdraw withdrawal fourteen thirteenth November, withdrawal fourteenth November, twenty three elections అని చెప్పేసి నేను నోటిఫికేషన్ తయారు చేసి ఇచ్చిన. అది
ఇక్కడికి వచ్చాక మీకు తెలిసింది కదా జీబీఎం లేదని ఎక్కువ కాబట్టి.
లేదు, అదేం తెలియదు నాకు,
సార్ మాట.
మాట్లాడు
నాకేం తెలియదు. నన్ను పిలిచిన వచ్చిన ఆఫీస్కు, ఆఫీస్లో కూర్చున్నా, నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిండు.
ఓకే ఓకే
అపాయింట్మెంట్ లెటర్లో తీసుకు రిసీవ్డ్ అని తీసుకున్నా. తీసుకున్నాక తర్వాత తయారు చేసి నేను పంపించిన.
సార్, ఈ కంక్లూజన్ లో మీరు ఫైనల్ కంక్లూజన్ ఏమిస్తారు సార్? ఇప్పుడు మీ జీబీఎం ఎప్పుడు అవ్వలేదు కదా, మీరు వెళ్ళిపోతున్నారు, ఉంటున్నారు ఇక్కడ ఇప్పుడు.
జీపీఎంతో నాకు సంబంధం లేదు. నేను నాకు నేను చెప్తున్నాను, నేను ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఎక్కడ పోయినా కానీ జీపీఎం ఉన్నదా, ప్రొసీజర్ ప్రకారం ఫాలో అయినా కాదు.
కాదు, మాకు ఆఫీస్ మీరు మీరు ఎలక్షన్ కండక్ట్ చేస్తారా చెప్పి అంటే
ఎవరైతే అథారిటీ ఉంటుందో వాళ్ళు లెటర్, అపాయింట్మెంట్ లెటర్ ఇస్తేనే నేను కండక్ట్ చేస్తా ఎలక్షన్స్. అంతే.
అథారిటీ అంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లేకపోతే ఎవరు sir?
నేనే అథారిటీ అంటే vice president.
Board committee, managing committee,
ఇప్పుడు
ఇప్పుడు మొత్తం చెప్పాం కదా సార్.
managing committee లేదు సార్.
మేనేజ్మెంట్ కమిటీ కాదు, దాంట్లోకి వెళ్ళి ప్రెసిడెంట్ ఇస్తాడు, ప్రెసిడెంట్ ఆర్ సెక్రటరీ నేను చెప్పండి, are president are secretary.
Board resolution, board
President చెప్తుంది రిజల్యూషన్ కానీ మీటింగ్ కానీ ఏం చూడరు, అపాయింట్మెంట్ ఇస్తే వస్తాం. అవన్నీ బుక్స్ వెరిఫై చేసే అథారిటీ, లేదా బుక్స్ వెరిఫై చేసే అథారిటీ ఎలక్షన్ ఆఫీసర్కు లేదు.
సార్ ఇప్పుడు మొత్తం విన్నారు కదా సార్.
ఎలక్షన్ ఆఫీసర్కు మీరు కరెక్ట్ ప్రొసీజర్ ఫాలో అయి అతనికి చెప్తే అతను నాకు ఎలక్షన్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ ఇస్తారు.
ఇవ్వాలి, అతను ఇవ్వలేదు. ఆ ఇది పాయింట్.
సార్ ఇప్పుడు మీకు తెలిసింది కదా, మీరు ఏం చేస్తారు సార్?
అది
ఇప్పుడు మీ నిర్ణయం ఏంటి ఇప్పుడు?
ఏది
ఎలక్షన్
ఇప్పుడు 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 మీ నిర్ణయం ఏమిటి? ఇదంతా జరిగింది కదా.
స్వామి, మీరు చెప్పాల్సింది, మీరు ఎలక్షన్ పెట్టారు కాస్త వాస్తవం. పెట్టిన తర్వాత పెట్టడానికి గల కారణాలు ఏమిటి, ఇప్పుడు క్యాన్సిల్ కావడానికి కారణాలు ఏమిటి, అసలు ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు, అసలు ఎందుకు పెట్టారు, దాని మీద చెప్పండి ఖచ్చితంగా గట్టిగా.
ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్కి అపాయింట్మెంట్ చేసి దాని ఆర్డర్ తీసుకొని ఎలక్షన్ నోటిఫికేషన్ పంపించాను. అది అది దాంట్లో ఎలక్షన్లో nominations thirteenth November ten thirty to one P M, next withdrawals fourteenth November, తర్వాత ఎలక్షన్స్ ట్వంటీ త్రీ అని చెప్పేసి నేను నోటిఫికేషన్ తయారు చేసి ఇచ్చాను.
అది ఇవ్వడానికి కారణాలు ఏమిటి?
ఆ? అదే ఎలక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ చేసింది కాబట్టి నేను ఇచ్చాను.
ఇవ్వడానికి గల కారణాలు ఏమిటి? ఇప్పుడు క్యాన్సిల్ చేస్తున్నారా?
ఏది?
ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుందా, క్యాన్సిల్ చేస్తారా?
ఇప్పుడు
అది ఇప్పుడు ఇప్పుడు డీసీఓ గారు లెటర్ చూపించారు. ఇప్పుడు సిక్స్త్ నాడు డీసీఓ గారు లెటర్ ఇచ్చారు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోమని. కాబట్టి జనరల్ బాడీలో డిసిషన్ తీసుకోమని చెప్పేసి చెప్తున్నాను. అది అడాక్ కమిటీ అపాయింట్ చేసి ఎవరన్నా రెస్పాన్స్. ఇప్పుడు ఇది చాలా పెద్ద సొసైటీ కాబట్టి ఇది బ్యాంక్ ఇచ్చి అకౌంట్స్ ఆపుడు చేసుడు అది కాదు. అందుకొరకు ఎవరినన్నా జనరల్ బాడీ నిర్ణయించాలా, ఎవరిని అపాయింట్ చేస్తున్నాం అడాక్ కమిటీ ఎవరిని ఇచ్చేసినాక, లేకపోతే మొత్తం లేకపోతే డీసీఓనే వచ్చి కండక్ట్ చేస్తాడు ఎలక్షన్స్. ఎలక్షన్స్ కాదు, అది జనరల్ బాడీ మొత్తం. ఏది ఎవరు ముందుకు రాకపోతే, జనరల్ బాడీ పెట్టకపోతే డీసీఓ వచ్చి జనరల్ బాడీ పెడతాడు. ఎవరిని పంపించి జనరల్ బాడీ అరేంజ్ చేసి నోటీస్ ఇచ్చేసి ఆ డీసీఓ ఆధ్వర్యంలోనే జరుగుతాయి. డీసీఓ అంటే డీసీఓ రాడు, ఎవరన్నా కన్సర్న్ పర్సన్ పంపిస్తారు. ఇప్పుడు ఎట్లయితే ఎంక్వైరీ ఆఫీసర్ పంపించిండో అట్లనే ఎలక్షన్స్ కూడా ఎలక్షన్స్ పంపడు. ఓన్లీ జనరల్ బాడీ కండక్ట్ చేయడానికి మాత్రమే డీసీఓ పంపుతాడు. ఆ జనరల్ బాడీలో అడాక్ కమిటీని అపాయింట్ చేయాలా. అపాయింట్ చేసినాక వాళ్ళు ఎలక్షన్ చేసే పవర్స్ వాళ్ళకి ఇవ్వాలి. వీళ్ళకు అడాక్ కమిటీ అపాయింట్ the మళ్ళీ జనరల్ బాడీ పెట్టే జనరల్ బాడీ అన్నది సంవత్సరంకి ఒక్కసారి పెట్టాలా ఏజ్ పర్ యాక్ట్ ప్రకారము. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ యాక్ట్లో రెండు సార్లు పెట్టాలా. ఈ nineteen nineteen ninety five act ప్రకారం ఒకటేసారి పెట్టాలా. కాబట్టి ప్రతిదీ జనరల్ బాడీ కాదు, జనరల్ బాడీలో తర్వాత ఇచ్చేస్తారు. అందుకొరకు దీంట్లో ఎలక్షన్ ఆఫీసర్ అపాయింట్ చేయాలని జనరల్ బాడీ అప్లై చేయాలని ఉన్నది కాబట్టి జనరల్ బాడీ తప్పనిసరిగా పెట్టి అపాయింట్ చేయాలి. అది బైలాలో ఉన్నది కాబట్టి. లేదంటే సంవత్సరానికి ఒకసారి తర్వాత రెటిఫై చేయేందుకు ఉంటుంది. కానీ ఇది క్లియర్గా ఉన్నది కాబట్టి మీరు డిసిషన్ జనరల్ బాడీలో తీసుకొని ఇప్పుడు అడక్ కమిటీ అపాయింట్ చేసి వాళ్ళకే ఎలక్షన్ ఆఫీసర్ను అపాయింట్ చేసే అధికారం ఇవ్వాల. దాంట్లో జనరల్ బాడీని కమిటీని అపాయింట్ చేసి వాళ్ళకే పవర్స్ ఇవ్వాలి. ఎలక్షన్ ఆఫీసర్ను అపాయింట్ చేసేది, తర్వాత ఎలక్షన్ డేట్ పెట్టేది కూడా అందరినీ డిసైడ్ చేసి దానికి కూడా మొదలే పెట్టేసినా కానీ దాంట్లో డేట్స్ కూడా డిసైడ్ చేసి జనరల్ బాడీ డిసైడ్ చేసి అడక్ కమిటీ చేసి ఇన్ని రోజుల లోపల పెట్టమని చెప్పేసి వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వాలి. అది ఓన్లీ మెంబర్స్కే, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కాదు. ఎవరైనా యాక్టివ్ మెంబర్స్కు అడాక్ కమిటీ ఇచ్చి వాళ్ళు కాంటాక్ట్ చేయడానికి వీలు లేదు. ఎవరైతే అడాక్ కమిటీని అపాయింట్ చేస్తారో వాళ్ళు మళ్ళీ పోటీ చేసేందుకు నిల్చుండేందుకు అర్హత ఉండదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఎలక్షన్ నిల్చుంటే వాళ్ళే అడాక్ కమిటీ ఉండి వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి ఉండి అట్లుండొద్దు అన్నట్టు. అది ప్రొసీజర్.
ఇక్కడ Hill County Villa Association Max సొసైటీకి నేను of the one of the board directors. Last year November లో యునానిమస్ గా పన్నెండు మంది ఎన్నుకున్నారు. వీళ్ళు ఎలక్షన్స్ జరగకుండా అందరినీ నిలబెట్టారు. మేము అలా వచ్చాము. ఫస్ట్ ఆరు నెలలు పెద్ద గొడవలు ఏమి లేవు. కానీ ఆరు నెలల తర్వాత ఒకటి తర్వాత ఒకటి లీగల్ కేసులు రావడం మొదలైంది. ఫస్ట్ ఒక కేసు ఎస్ఎఫ్టీ కేసు అని వేశారు. ఒక మెంబర్, మా సొసైటీ మెంబరే వేశారు. ఆ అదే ఎస్ఎఫ్టీ కేసులో మెయింటెనెన్స్ ఇన్వాయిస్లు అని వాడారు. ఏ మెయింటెనెన్స్ ఇన్వాయిస్లు? Villa number nine and villa number eleven. వీళ్ళు మా సొసైటీకి ఉన్న ప్రెసిడెంట్, ఎక్స్ ప్రెసిడెంట్ వాళ్ళ ఇన్వాయిసెస్ ఆధారంగా ఒక మెంబర్ అడ్వకేట్, మా సొసైటీ మెంబర్ కోర్టులో కేసు వేశారు అగేన్స్ట్ the association. Association తప్పుగా మెయింటెనెన్స్ చార్జెస్ కలెక్ట్ చేసుకుంటుంది అని. సో మేము అది అడిగాము, మీరు ఎలా ఇస్తారు మీ విల్లా ఇన్వాయిసెస్? మీరు సొసైటీకి president, ex president, vice president అయ్యి ఉండి మీ విల్లా ఇన్వాయిసెస్ ఒక అడ్వకేట్ ఎలా వెళ్ళాయి, ఆయన ఎలా వాడారు మీ అనుమతి లేకుండా? దానికి సమాధానం లేదు. ఏదైనా అడిగితే మాకు లేదంటారు, కానీ లిఖితపూర్వకంగా ఇయ్యమని చెప్పాము, మీరు ఇవ్వలేదు అని. అది ఇవ్వలేదు. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ వేస్తా అన్నా కూడా వాళ్ళు సహకరించలేదు, మేము చెయ్యము అని చెప్పారు. దాన్ని బట్టి మాకు అర్థమైంది అంటే వీళ్ళే వాళ్ళ అసో వాళ్ళ ఇన్వాయిస్లు ఇచ్చారు. ఎక్కడైనా ఒక ప్రెసిడెంట్ ఆ ఇన్వాయిస్ ఇచ్చి సొసైటీ మీద కేసు వేపిస్తారా? అసలు వినుండం మనం ఎక్కడ కూడా. అది అది కాకుండా ఒక రోడ్డు ఇవ్వమని అడిగారు. మన కాని రోడ్డు మనకి ఎవరిస్తారు? ఆ రోడ్డు ఇవ్వనందుకు ఇప్పుడు మాకు వెనక సైడ్ నార్త్ సైడ్ అని ఒక మెయిన్ రోడ్డు ఉంటుంది, మేము బాచుపల్లికి వెళ్ళే రోడ్, అది మూసేశారు. అది మూసినందుకు ఇప్పుడు పిల్లలు కానీ వెనక వైపు పనిచేసే ఆఫీస్ వాళ్ళు కానీ రోజు ఒక గంట ఎక్స్ట్రా తిరగాల్సి వస్తుంది. అందరూ బతిలాడారు ఆ అడ్వకేట్ ని, మీరు వెనక్కి తీసుకోండి అని, అయినా తీసుకోలేదు. మా అసోసియేషన్ నుంచి ఒక అఫీషియల్ రిక్వెస్ట్ కూడా వెళ్ళలేదు, ఆయన నుంచి వాపస్ తీసుకోమని, అది వెళ్ళలేదు. అది కాకుండా కొన్ని విల్లాస్ వెనకాల ఒక కాంపౌండ్ వాల్ అనేది కామన్ ఏరియాస్ లో ఉంటది. అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం ఉందని చెప్పి మన వైస్ ప్రెసిడెంట్ గారు శివకుమార్ గారు ఒక సర్క్యులర్ తీసుకొచ్చారు. దాని మీద మేము కాంపౌండ్ వాల్ కట్టుకుంటాము, మాకు సెక్యూరిటీ ఇష్యూ ఉందని. మేమంతా ఏమన్నామంటే మీకు సెక్యూరిటీ ఇష్యూ ఉంటే మీ బౌండరీ వాళ్ళని హైట్ పెంచుకోండి, నాలుగు ఫీట్లు కాకపోతే పది ఫీట్లు పెంచుకోండి, పదకొండు ఫీట్లు పెంచుకోండి. కామన్ ఏరియా దాటి ఇంకో గోడ ఎవరు పడితే వాళ్ళు రెసిడెంట్ కట్టడం మొదలు పెడితే రేపు కమ్యూనిటీలో అందరూ కామన్ ఏరియా ఎన్క్రోచ్మెంట్ మొదలు పెడతారు. అది ఆగదు, ఇంకా ఒకసారి మొదలు పెడితే ఎక్కడ ఆగుద్దో మనకు తెలీదు. ఇవన్నీ మూల మొదలయ్యి మా ఘర్షణలు మొదలయ్యి ఇంతలో ఇద్దరు ప్రెసిడెంట్ సెక్రటరీ రిజైన్ చేశారు. అది వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ అండర్స్టాండింగ్, అది కరెక్ట్ రాంగో మనకు తెలియదు. తర్వాత ఎలక్షన్లు పెట్టుకోవాలి. ఎలక్షన్లు పెట్టుకున్నప్పుడు మేము ఒక ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేసుకుని డేట్ ఇచ్చాము. ఆ నాలుగు రోజుల్లో మళ్ళీ అడ్వకేట్ గారు ఒక ఎలక్షన్ ఆఫీసర్కి నోటీస్ ఇచ్చారు. ఎలక్షన్ ఆఫీసర్ని ఓన్లీ జనరల్ బాడీ అపాయింట్ చేయాలి, మీరు మీరు అపాయింట్ చేసుకోవడానికి లేదు. సో అది అది క్యాన్సిల్ అయింది, ఆ ఎలక్షన్లు అవ్వలేదు. ఆ తర్వాత ఇదే శివకుమార్ గారు మన వైస్ ప్రెసిడెంట్ గారు ఒక అజెండా మీటింగ్ పెట్టి special G B M special general body meeting conduct చేసుకుందాము, అందులో ఎలక్షన్ ఆఫీసర్ అపాయింట్ చేసుకుందామని మమ్మల్ని అడిగారు బోర్డు మీటింగ్. ఆ బోర్డు మీటింగ్ మేమంతా సరే అన్నాం. ఈ ఈ సరే అనగానే మళ్ళీ కొత్త లీగల్ నోటీస్ తీసుకొచ్చారు. మన బైలాస్ లో స్పెషల్ జీబీఎం అనే పదం లేదు, ఓన్లీ స్పెషల్ మీటింగ్ అని ఉంది, కాబట్టి అది చల్లదు.
అయితే అన్నాం, ఏదైనా స్పెషల్ మీటింగ్ కానీ స్పెషల్ జీబీఎం కానీ అల్టిమేట్ గా జనరల్ బాడీ మీటింగ్ అది. సో దాంట్లో ఏముంది మనం కండక్ట్ చేసుకుందాం అంటే కుదరదు అన్నారు. ఇంతలోపు ఎల్డర్స్ కమిటీ అని పెద్దవాళ్ళు కూర్చోబెట్టి నిర్ణయించి ఇలా మీరు మీరు పోట్లాడుకోకండి, ఏదో ఒకటి చేసుకొని మళ్ళీ పాతగా ప్రెసిడెంట్ సెక్రటరీ పోస్టులు కంటిన్యూ చేయమన్నారు. సరే అని ఒప్పుకుందాం దానికి. అలా ఒక రెండు నెలలు జరిగింది. అంతలో ఇప్పుడు జీబీఎం కాల్ చేసాం, annual general body meeting call చేసాం. కాల్ చేసి మనం అకౌంట్స్ ఆడిట్ చేసుకోవాలి కదా. అది చేసుకున్నాక మళ్ళీ అడ్వకేట్ గారు ఇంకొక కొత్త నోటీస్ ఇచ్చారు, ఈ ప్రెసిడెంట్ సెక్రటరీ పొజిషన్స్ చల్లదు కాబట్టి ఆ వైస్ ప్రెసిడెంట్ శివకుమార్ గారే ఆయన్నే నిర్వహించాలి, ఆయన ఆధ్వర్యంలో జీవీఎం జరగాలి. ఇప్పుడు అలా జరిగినప్పుడు ఏమవుద్ది, మా బైలాస్ ప్రకారం only treasurer and president or secretary bank సిగ్నేచర్లు చేయాలి. మరి ఇప్పుడు ఎలా చేస్తాం, అది ఇల్లీగల్ అయిపోతుంది. అందుకని మేము అంతా నిర్ణయించుకొని బ్యాంకుకి రాసాం. వాళ్ళు మేము రాసినందుకు వాళ్ళు ఏం ఆపలేదు, వాళ్ళంతా బైలాస్ చదువుకొని వాళ్ళ లీగల్ డిపార్ట్మెంట్ ఒపీనియన్ తీసుకొని ఇంకా ఇది కుదరదు, మేము బ్యాంక్ ఫ్రీజ్ చేస్తున్నాము, ఇలా సరిగ్గా జరగట్లేదు కాబట్టి అకౌంట్స్ ఫ్రీజ్ అయిపోయినాయి. మరి ఈ నెల జీతాలు కూడా కొంతమంది రెసిడెంట్స్ పూల్ చేసుకొని ఇచ్చారు, ఇంకా అన్ని పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఇది సాల్వ్ అవ్వకపోతే నెక్స్ట్ వాటర్ ఎలక్ట్రిసిటీ మాకు ఎలా వస్తుందో మాకు తెలియదు, ఇంకా అప్పుడు కానీ జనాల విప్లవం వస్తుందేమో. ఇదంతా జరిగాక జీబీఎం జరిగింది పంతొమ్మిదో తారీఖు నాడు. ఆయన శివకుమార్ గారి ఆధ్వర్యంలో జీబీఎం మొదలు పెట్టాం. ఆయన అకౌంట్స్ ఆడిట్స్ పెడితే మేమంతా ఒప్పుకోలేదు, ఎందుకంటే మేము ఆయనని గుర్తించట్లేదు అఫీషియల్ గా. ఆ మధ్యలో సుబ్రహ్మణ్యం గారు వాయిస్ ఓట్ ఒక రిజల్యూషన్ రెజల్యూషన్ చదివారు. ఏంటంటే మొత్తం జీ పన్నెండు మెంబర్స్ ని డిజాల్వ్ చేయమని, ఫ్రెష్ గా పన్నెండు మంది బోర్డుకి కొత్త ఎలక్షన్స్ జరపమించమని. అదే వాయిస్ ఓట్ తో యునానిమస్ గా ఆల్మోస్ట్ యునానిమస్ డెబ్బై మంది దాకా ఉంటే అరవై మూడు అరవై first G B M sir first G B M అరవై మూడు అరవై నాలుగు మంది దాకా దాన్ని వాయిస్ ఓట్ వేశారు.
ఎనభై ఏడు అవుట్ ఆఫ్ తొంభై ఎనభై ఏడు అరవై రెండు.
అది మా వీడియోలో మీరు ఫార్టీ ఫోర్త్ మినిట్ లో క్లియర్ గా రికార్డ్ అయ్యి ఉంది ఎంతమంది దానికి ఓకే అన్నారు. ఆ క్రమంలో మీరు రెజల్యూషన్ అంతా పాస్ చేసి కాసేపట్లో రెజల్యూషన్ అన్న సిగ్నేచర్స్ తీసుకొని అది చేరే ఆయన వెళ్ళిపోయారు, శివ శివకుమార్ గారు వెళ్ళిపోయాక ఎంతమంది పాస్ చేశారు కూడా చదవడం జరిగింది. అయితే ఇదంతా మన అందరు బోర్డు మెంబర్ సమక్షంలో శివకుమార్ గారు ప్రిసైడింగ్ ఆఫీసర్ చైర్ సమక్షంలో జరిగింది. ఆ తర్వాత చివరిలో ఆయనకి ఇవన్నీ నచ్చక ఆయన ఒకటి చదువుకుంటూ వెళ్ళిపోయారు. ఈయన పేరు జగన్మోహన్ గారి పేరు చదివి ఎలక్షన్ ఆఫీసర్ వెంటనే వెళ్ళిపోయారు. ఆయన చదివినప్పుడు నాలుగు వేల రిటైరింగ్ ఆఫీస్ బేరర్స్ అని చదివితే జీబీఎం ఒప్పుకోలేదు. మేమంతా యునానిమస్ గా దాన్ని రిజెక్ట్ చేసాము, మేము ఒప్పుకోము, ఈ నలుగురిని మీరు మొత్తం పన్నెండు మందికి కండక్ట్ చేయాలి ఎలక్షన్స్ అని చెప్పాము. అలా చెప్పినా కూడా ఆయన చదివి ఇంకా వెళ్ళిపోయారు. So G B M did not approve appointment of Jaganmohan garu as election officer. ఇదంతా జరిగినా కూడా జీబీఎం మినిట్స్ లో ఆయన తప్పుగా సబ్మిట్ చేశారు. మేము ఏదైతే వాయిస్ ఓట్ తో ఇనిషియల్ గా పాస్ చేసామో ఆయన సమక్షంలో బోర్డు బోర్డుని మొత్తం డిజాల్వ్ చేయాలని అది బోర్డు మినిట్స్ లో మెన్షన్ కూడా చేయలేదు. అది చేయకపోగా మేమంతా తనని జగన్మోహన్ గారిని అప్రూవ్ చేసినట్టు రాసిచ్చారు. అలా తన రాసిచ్చారు, మేము మా వర్షన్ రాసిచ్చాము, ఏం జరిగిందో మా జీబీఎం మినిట్స్ రాసిచ్చాము, అదంతా అందరి సమక్షంలో ఉంది. ఇలా డీసీ ఒక రెండు వర్షన్స్ వచ్చేసరికి ఆయన ఒక ఎంక్వైరీ ఆఫీసర్ ని వేశారు, యూసఫ్ గారు.
ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చారు, ఒక తొంభై మంది రెసిడెంట్స్ ఆ రోజు వచ్చారు, కొంతమంది జీబీఎం అటెండ్ అయిన వాళ్ళు యాభై మంది, ఎక్స్ట్రా నలభై మంది వాళ్ళు అంతా వాళ్ళది ఇచ్చారు. ఆయన ఇచ్చిన కన్క్లూజన్ ఏమి ఇచ్చారంటే, మేము జీబీఎం లో బోర్డు డిజాల్వ్ చేయమన్న రెజల్యూషన్ నిజమే, అది కరెక్టే, కాబట్టి మీరు బోర్డు డిజల్యూషన్ దిశగా వెళ్ళండి, వెంటనే ఒక యాడ్ హాక్ కమిటీ పెట్టుకొని నెక్స్ట్ ఎలక్షన్స్ కండక్ట్ చేయండి అని జరిగింది. ఇదంతా జరిగిన మధ్యలో శివకుమార్ గారు స్పెషల్ గా మాకెవరికి తెలియకుండా జగన్మోహన్ గారికి ప్రైవేట్ గా లెటర్ ఇచ్చేశారు, ఎలక్షన్ నోటీస్ అని. ఆయన మాకు ఎలక్షన్ నోటీస్ ఇచ్చారు. ఫస్ట్ ఇచ్చిన ఎలక్షన్ నోటీస్ లో కాపీ పేస్ట్ సిగ్నేచర్ ఉంది, రెండో మళ్ళీ మళ్ళీ విడుదలైన ఎలక్షన్ నోటీస్ లో ఆయన స్వతహా సంతకం ఉంది. సో మాకు అది అంత హడావిడిగా ఎలా వచ్చిందో తెలియదు. ఫస్ట్ ఇచ్చిన ఎలక్షన్ నోటీస్ లో ఆఫీస్ బేరర్స్ అనే పదం కూడా సరిగ్గా లేదు, ఆఫీస్ బార్బర్స్ అని పడింది, అంత విడ్డూరంగా ఉంది. అది జరిగాక అప్పటి నుంచి మేము ఒకటే అడిగేది, appointment of election officer is not as per our bylaws. మా బైలాస్ లో only general body has the right to appoint an election officer. We did not appoint Mister Jaganmohan as election officer. కాబట్టి మేము ఇది ఇల్లీగల్, ఇది మేము ఒప్పుకోము. డీసీఓ గారు మాకు ఒక యూస్ ఆఫ్ కన్క్లూజన్ మీద మాకు జీవీఎం కండక్ట్ చేసుకోండి, దాంట్లో మీరు యాడ్ హాక్ కమిటీని పెట్టుకోండి అని ఇచ్చారు. సో మా ప్రకారం లీగల్ గా జీబీఎం థర్టీ నాడు మేము కాల్ చేసాము. That is only legal according to us.
నేను one of the director H C O Max. So మాకు పంతొమ్మిదో తారీఖున జీవీఎం జరిగినది. ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్ యొక్క పర్యవేక్షణలో అధ్యక్షతన మాకు జీవీఎం జరిగింది. ఆ జీవీఎంలో నలుగురు వేకెన్సీ వస్తుందని చెప్పేసి ఎలక్షన్ ఆఫీస్ని అపాయింట్ చేద్దామని చెప్పేసి అతను ఒక ప్రపోజల్ పెట్టాడు. మా బైలాస్ ప్రకారం ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్మెంట్ చేయవలసింది జీబీఎం మాత్రమే, జీబీఎం అప్రూవల్ తీసుకోవాలి. ఆ యొక్క ప్రపోజల్లో ఆయన పెట్టిన ప్రపోజల్ని జీబీఎం రిజెక్ట్ చేసింది. సో దానికి వీడియో ఎవిడెన్స్ మా దగ్గర ఉంది. దాని తర్వాత ఆయన మినిట్స్ ఆఫ్ మీటింగ్ డీసీఓకి సబ్మిట్ చేయలేదు. మేము తర్వాత జీబీఎం మీటింగ్లో మేము నెంబర్స్ని ప్రెసిడింగ్ చేసుకుని ఈ బోర్డు మొత్తం డిజల్యూషన్ అవ్వాలని చెప్పేసి కొన్ని ఎలిగేషన్స్ ఉండటం వల్ల ఈ బోర్డు డిజల్యూషన్ అవ్వాలని చెప్పేసి మొత్తం జీబీఎం అప్రూవ్ చేసింది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా కూడా వీడియో ఎవిడెన్స్ మన దగ్గర ఉంది. దీని తర్వాత మేము డీసీఓకి అతను మధ్యలో వాకౌట్ చేసి వెళ్ళిపోవడంతో, మీటింగ్ మధ్యలో వాకౌట్ చేసి వెళ్ళిపోవడంతో నేను ప్రెసిడింగ్ తీసుకున్న ఆ యొక్క జీబీఎంని తీసుకుని నంబర్స్ యొక్క అనుమతితో బోర్డు డిజల్యూషన్కి జీబీఎంలో అప్రూవ్ నేను దాన్ని రిజల్యూషన్ తీసుకొచ్చా. దానికి జీబీఎంలో ninety percent of the people fifty votes వచ్చినాయి. సిక్స్టీ టూ నెంబర్స్ పాల్గొంటే fifty five numbers board dissolution చేయాలని చెప్పి అందరూ ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత మేము డీసీఓకి మా మినిట్స్ ఆఫ్ మీటింగ్ అంతా కూడా సబ్మిట్ చేశాం. అలాగే ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్ గారు కూడా ఆయన యొక్క సొంతంగా ఆయన ఒక నోట్ చేసుకుని ఆయన కూడా ఇచ్చేసాడు.
తర్వాత దాన్ని బేస్ చేసుకుని డీసీఓ గారు నిజ నిర్ధారణ కమిటీ వేశారు. దీని మీద ఏది కరెక్టు అన్నది డీసీఓ గారు నిజ నిర్ధారణ కమిటీలో యూసఫ్ అని అధ్యక్షతన అతను వేస్తే దాన్ని బేస్ చేసుకుని ఇరవై ఆరవ తారీఖున ఇంకొక జీబీఎం మీటింగ్ ఇక్కడ జరిగింది, నిజ నిర్ధారణ కమిటీలో జరిగింది. ఆ యూసఫ్ గారు ఇచ్చిన యొక్క రిపోర్టులో ఆయన ఒకటో తారీఖున మాకు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టులో ఏమందంటే ఈ యొక్క ఎలక్షన్ ఆఫీసర్ చెల్లుబాటు అవ్వలేదు, మొత్తం అంతా కూడా జీవీఎంలో చెల్లుబాటు అయింది, ఏదైనా రిజల్యూషన్ ఉందంటే బోర్డు డిజల్యూషన్ చేయమని చెప్పేసి కొన్ని ఎలిగేషన్స్తో బోర్డు అవ్వటం వల్ల బోర్డు రిజల్యూషన్ చేయాలని చెప్పేసి నెంబర్స్ అందరూ కూడా ఏకాగ్రీవంగా జీవీఎం రిజల్యూషన్ చేశారు అని చెప్పి ఎంక్వైరీ కమిషన్ మనకి యూసఫ్ అధ్యక్షతన మనకి ఇచ్చారు.
ఏకగ్రీవంగా తీర్మానించారు.
దాని ఎవిడెన్స్ మా దగ్గర ఉంది, వీడియో ఎవిడెన్స్ ఉంది, ఎంక్వైరీ ఎవిడెన్స్ ఉంది, ఎంక్వైరీ ఎవిడెన్స్ ఉంది. దీన్ని బేస్ చేసుకుని ఇతని యొక్క ఏదైతే ఉందో ఎలక్షన్ నోటిఫికేషన్, ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ చెల్లుబాటు అవ్వదు. ఎందుకు చెల్లిబా అధ్యక్షుల వారికి ఇది ప్రకటించే అధికారం ఉన్నప్పటికీ జీవీఎం అప్రూవ్ చేయలేదు కాబట్టి ఇది యొక్క ఈ ఎలక్షన్ ఆఫీసర్ యొక్కది చెల్లుబాటు అవ్వదు. సో ఈ పదమూడో తారీఖుని ఈయన వచ్చారు ఎలక్షన్ పెట్టేద్దామని, కానీ మేమందరూ మ్యాక్స్ సొసైటీ మెంబర్స్ అవ్వచ్చు. పన్నెండు మంది డైరెక్టర్లు, ఏడుగురు డైరెక్టర్లు, one two three four five six seven ఏడుగురు డైరెక్టర్లు కూడా కూడా మేము ఒప్పుకోలేదు. మెజార్టీ డైరెక్టర్స్ ఒప్పుకోలేదు, మెజార్టీ మ్యాక్స్ మ్యాక్స్ మెంబర్స్ ఒప్పుకోలేదు, జీవీఎం ఒప్పుకోలేదు, ఎవరు ఈయన ఎలక్షన్ ఆఫీసర్ అవ్వడానికి ఒప్పుకోలేదు. సో ఇది ఎలక్షన్ ఆఫీసర్ ఒప్పుకోలేదు కాబట్టి ఇప్పుడు ఈయన ఏదైతే ఎలక్షన్ కండక్ట్ చేద్దామని వచ్చారో ఇది ఇల్లీగల్ ఎలక్షన్.
నామినేషన్స్
ఈ ఇల్లీగల్ ఎలక్షన్ లో మాకు ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మా అసోసియేషన్ నాలుగు కోట్ల అసోసియేషన్, వార్షిక బడ్జెట్ మాది ఫోర్ క్రోర్స్, మా collection per month thirty three lakhs. So four crores association మా అసోసియేషన్ ఒక ఇల్లీగల్ గా వచ్చి ఎలక్షన్ జరిపితే మా యొక్క ఫండ్స్ కానీ మా యొక్క మనీ కానీ ఎక్కడికి వెళ్తుందో మాకు ఇష్యూ ఉంది. సో that దీన్ని బేస్ చేసుకుని మా బ్యాంకు కూడా ఫ్రీజ్ అయ్యింది. మా బ్యాంకు ఫ్రీజ్ అయ్యింది. బ్యాంకును ఫ్రీజ్ కూడా తీయాలంటే ఈ ఇల్లీగల్ ఎలక్షన్ ఏదైతే ఉందో ఇది ఆపి నిజమైన ఎలక్షన్ బోర్డు డిజల్యూషన్ ఎలక్షన్ జరిపి కొత్త టీం వచ్చి బ్యాంక్ ఓపెన్ చేసి మాకు వాటర్ కానీ మాకు కరెంట్ కానీ అన్నీ కూడా సక్రమంగా రావాలి. మా జీతాలు కూడా ఇవ్వలేదు మేము.
సార్, అన్ని సొసైటీస్ కూడా ఈ మ్యాక్స్ సొసైటీలో కానీ వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంతకుముందు రిజిస్టార్ ఆఫ్ సొసైటీస్ అని ఉండేది. అంటే మనకి అపార్ట్మెంట్లను విల్లాలు రిజిస్టర్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మా బైలాస్ ఒప్పుకునేవాళ్ళు కాదు, మేము జీబీఎం పెట్టుకున్నాం. అందుకని ఒక అతను కేసు వేస్తే మేము తప్పనిసరి పరిస్థితుల్లో మ్యాక్ సొసైటీ అని, మ్యాక్ అంటే Mutual Aided Cooperative Society nineteen ninety five Act, దాంట్లో మేము అందరం స్వతంత్రంగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో వెళ్తే మధ్యలో చిన్న చిన్న లూప్ హోల్స్ వాడుకొని వాళ్ళు వీళ్ళు కన్ఫ్యూజ్ చేసే సిస్టమ్ని మమ్మల్ని ఏ పని చేయనీయకుండా ఇక్కడ ఇబ్బంది పెట్టారు. డీసీఓ గారు, ఆ పైన కమిషనర్ గారు అందరికీ తెలుసు ఈ ప్రాబ్లం, కానీ ఎవరు సాల్వ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఎలక్షన్ నోటీస్ వచ్చేసింది, మేమేం చేయలేము సార్. అది ఇల్లీగల్ గా సార్, రికార్డెడ్ గా ఉన్నాయి, యూట్యూబ్ లో ఉన్నాయి, ఎవ్రీవేర్ ఉన్నాయి అనేది మేము చెప్పినా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. సో ఈ సిస్టమ్ మారాలి sir. Officers they Come together. ఎందుకంటే కమిషనర్ గారికి తెలుసు, ఓఎస్డి గారు, తుమ్మల గారు ఓఎస్డి గారికి అందరికీ ఇష్యూ తెలుసు. అందరితో మాట్లాడి ఎవ్వరు హెల్ప్ చేయాల. పోలీస్ దగ్గరికి వెళ్ళాం, పోలీసు హెల్ప్ చేయాల. లాస్ట్కి మీడియా ఒక్కళ్ళే మీరు మాకు హెల్ప్ చేయరని మిమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చి మా గురించి కాదు సార్, ఇట్లా వీళ్ళు ఇలాంటి వాళ్ళు వెళ్ళి ఒక స్టాంప్ వేసేసి ఎన్ని కాలనీలో గొడవలు పెడుతున్నారు మొత్తం మాకు తెలుసు సార్ అన్ని. అందుకని దయచేసి వీళ్ళందరికీ స్ప్రెడ్ చేయండి, ఇలాంటి వాళ్ళని మీరు జాగ్రత్తగా ఉండండి. ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేసేటప్పుడు ఫాలో the process.
నా నా పేరు కనిపిస్తుంది, ఓకేనా? నా- నా పేరు Sivaprasad, director, ex secretary of this association. గత మూడు నెలల నుంచి గత మూడు నెలల నుంచి అన్ని పేపర్ వర్క్లు అన్ని ఇల్లీగల్ గా జరుపుకుంటూ ఒక వ్యక్తి ఒక సొసైటీని ఏమైనా చేయొచ్చు అనే అహంకారంతో ముందుకెళ్తే దానికి బుద్ధి చెప్పడానికి ప్రజలు తిరగబడతారు, తిరగబడ్డారు, తిరగబడతారు, తిరగబడి పోరాటం చేస్తారు. ఒక ఇ- ఇది మేము ఎందుకు పోరాటం చేస్తున్నాం అనే దానికి కూడా ఉదాహరణ చెప్తా. ఈ వ్యక్తి ఈ ఒక సొసైటీలో ఇలా చేస్తే ఇంకో పది సొసైటీలు ఇలాగే ఫాలో అవుతాయి. ఇది ఒక ఇది ఒక నాంది మాత్రమే ఒక ఇల్లీగల్ ప్రాసెస్ కి. ఆ ఇల్లీగల్ ప్రాసెస్ ని ఆపుతాము, ఆపి తీరుతాము. ప్రజా చైతన్యం మొదలైంది, ఖచ్చితంగా ఎంత దూరమైనా పోతాము. కలెక్టర్ కి, డీసీఓకి, కమిషనర్స్ కి ఎఫ్ఐఆర్లు ఫైల్ చేసాం, లీగల్ నోటీసులు ఉన్నాయి. ఈ రోజు నువ్వు గెలవడానికి ప్రయత్నిస్తే వంద సార్లు ఓడిపోతావు. దీన్ని ఆపం మేము, ఆపే ప్రసక్తే లేదని చెప్తాను నీకోసం.
కమిటీలో కూడాను జాయింట్ సెక్రటరీగా పనిచేసిన ఇదే కమ్యూనిటీలో. నేను ఇంకొక మ్యాక్స్ సొసైటీలో కూడా అడా కమిటీ చైర్మన్గా పనిచేశాను, జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో. ఆ ఎక్స్పీరియన్స్ కూడా నాకు ఉంది. అన్ని రూల్స్ ఆల్మోస్ట్ నాకు తెలుసు. ఎలక్షన్ ఆఫీసర్ల యాటిట్యూడ్ నాకు తెలుసు. ప్రతి రూల్లో కూడాను జీబీఎం బీఓడి అప్రూవల్ లేకుండా ఏ పని జరగదండి. బీఓడి జీబీఎం అప్రూవల్ లేకుండా ఏ పని మేము చేయలేము. ఈ సొసైటీకి వచ్చేటప్పటికి మొదటి ఆరు నెలలు బ్రహ్మాండంగా నడిచింది, బీఓడి ప్రకారం నడిచింది, జీబీఎం ప్రకారం నడిచింది. ఎప్పుడైతే మా బీఓడిలో సిక్స్ మంత్స్ తర్వాత మేము మా ఇంటర్నల్గా మేము డిసైడ్ చేసుకున్న ప్రెసిడెంట్ సెక్రటరీలు మార్చుకోవాలని మా ఇంటర్నల్ ఎలక్షన్ ఏదైతే ఉందో దాన్ని అప్పచెప్పిన ఒక ఒక వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారిని ఆయన ఏం చేశారంటే తను లీగల్ ఒపీనియన్ తీసుకొని అక్కడితో దాన్ని ఆ ఎలక్షన్ కండక్ట్ చేయకుండా విత్హాడ్లో పెట్టేసి ఆ రోజు నుంచి అంటే ఏడు రోజులు ఆయనకు అధికారం అప్పచెప్తే ఏడు నెలలుగా నేనే రాజు నేనే మంత్రి అంటూ ఈ hill county three twenty six villa ఓనర్లని వాళ్ళ కుటుంబాలని స్మాష్ చేసి
ఆ నోటీస్ ఎట్లా ఇచ్చారు? సెక్షన్ థర్టీ టూ ప్రకారం.
సెక్షన్ థర్టీ టూ ప్రకారం అది మా సొసైటీలో వర్తించదు, మా బైలాస్కి అసలు అప్లై కాదు.
అది ఇక్కడ వర్తించదు. కాదు, ఆ నోటీసు రాజసింహ ఇచ్చింది ఏంటి థర్టీ టూ ప్రకారం ఎలక్షన్ ఆపాడు, ఇది ఆపడు.
కాబట్టి కాబట్టి నోటీస్ ఇచ్చింది కూడా ఇంకొక రెసిడెంట్, మళ్ళీ ఆయన ఒక అడ్వకేట్. సో వీళ్ళిద్దరూ కలిసి మా కమ్యూనిటీని అందరినీ కూడా ఒక జోకర్లా చేసేసి మా రెసిడెంట్స్ని ఒక ఫూలిష్గా తయారు చేసి సొసైటీని మొత్తం ఒక ఈ రోజు ఈ స్థాయిలో తీసుకొచ్చిన దానికి మూల కారణం అయ్యారు ఆయన.
రిటైర్డ్ స్టాఫ్ వాడుకుంటున్నారు.
భవిష్యత్తులో అలాంటి వాళ్ళు మా సొసైటీలో కాదు, ఈ భాగ్యనగర్లో ఏ సొసైటీలో కూడా ఇట్లాంటి జరగకుండా ఉండడం కోసం మాకు ఈ ప్రయత్నం, మా ఉద్యమం. దానికి ఎలక్షన్ ఆఫీసర్ గారు సహకరిస్తున్నారు, సమ్మతించారు. మా అందరి ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఆ రోజు మన యూసఫ్ గారు ఏదైతే ప్రతి ఒక్కరితో కూడా ఇండివిజువల్ గా పిలిచి మీరు చెప్పారట నిజమేనా కాదా, ఆయన సంతకం చూసుకున్నారు, ఆయన ఫోటోలు చూసుకున్నారు, ప్రతి ఒక్కరి ఒపీనియన్ కూడా తీసుకున్నారు. అలాగే ఈసారి కూడా మా అందరి ఒపీనియన్ తీసుకొని తన నిర్ణయం కూడా మన సప్ మాకు సపోర్ట్ గా మా హిల్ కౌంటీ వెల్ఫేర్ అసోసియేషన్ కి సపోర్ట్ చేస్తూ తనకు నిర్ణయం తీసుకుంటున్నారు కనుక ఆయన ధన్యవాదాలు చెప్తూ నమస్తే అండి.
మనం ఎన్ని ఆఫీసులకు వెళ్ళాం?
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.